T R nine T V mukhamukhi కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈనాటి మన ముఖాముఖి కార్యక్రమంలో jai bharath national party అధికార ప్రతినిధి అయినటువంటి గీతా నాయుడు గారు మన ముఖాముఖి కార్యక్రమంలో మనతో ఉన్నారు. నమస్కారం అండి, ఎలా ఉన్నారండి?
నమస్కారం అండి. బాగున్నా, మీరు బాగున్నారా?
ఓకే. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఉత్కంఠ వాతావరణం నెలకొంది. ఈ నేపథ్యంలో jai bharath national party యొక్క వ్యూహాత్మకంగా ఏ విధంగా అడుగులు వేస్తోంది, ప్రస్తుత ప్రభుత్వ పనితీరు ఏ విధంగా ఉంది అనే అంశాన్ని ఈనాటి మన ముఖాముఖి కార్యక్రమంలో గీతా నాయుడు గారితో చర్చిద్దాం. మేడం, ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం జగన్ పాలన సాగుతోంది.
అవునండి.
ఆ పాలన పరిపాలన ఎలా ఉంది?
ఆయన పాలన పరిపాలన అంటే చూస్తే చాలా అప్పులతో అయితే ఆంధ్రప్రదేశ్ మునిగిపోయిందండి. చాలా అంధకారంలోకి నెట్టేశారు. ప్రజలు కూడా చాలా బాధపడుతున్నారు. చాలామంది వ్యతిరేకత అయితే ఉంది ప్రజల్లో, ఆయన మీద వ్యతిరేకత భావం ఉంది. ఇంకోటి ఏంటంటే ఆయన రిజల్ట్ ఆయనకి వేస్తారా వేరే అనేది ఫిఫ్టీ ఫిఫ్టీ మనం చెప్పలేము ఇంకా ముందు ముందు.
ఓకే.
ఎందుకంటే టీడీపీ కూడా పోతూ వెళ్తుంది, జనసేన బీజేపీ అని ఈయన సింగిల్గానే వస్తున్నారు. మా పార్టీ మేము సింగిల్గానే వెళ్తున్నాం ప్రజెంట్. మా పార్టీ కూడా వచ్చి మాకు కూడా వస్తాయి, చూడాలి ఏమవుద్దా అనేది. కానీ వ్యతిరేకత బాగా ఉందండి. చాలా అప్పులు చేసేసారు, మొత్తానికి ఏం చేసింది అయితే ఏం లేదు ప్రజలకి. రేట్లు చూసిన అన్నీ పెంచేశారు, అన్నీ ఏమైనా డెవలపింగ్ ఏం లేదు, ఎక్కడ వేసిన గొంగలు అక్కడ అన్నట్టుగానే ఉంది. ఏం డెవలపింగ్ అయితే నాకు తెలిసి అయితే ఏం లేదండి.
ఓకే ఓకే. జగన్ అధికారంలోకి రాకముందు ఆంధ్రప్రదేశ్లో పాదయాత్ర చేపట్టి ఇచ్చిన హామీలన్నీ తొంభై శాతం నెరవేర్చామని ఆ నాయకులు చెప్తున్నారు.
అవును
అంటే ఆ హామీల్లో అమ్మఒడి కూడా ఒకటి.
అవును.
అమ్మఒడితో ప్రజలకు ఎలాంటి న్యాయం జరగలేదంటారా?
అమ్మఒడి అమ్మ న్యాయం అన్యాయాలు పక్కన పెట్టుకుంటే ఫస్ట్ పాయింట్ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే గవర్నమెంట్ పిల్లలకి ఇస్తున్నారు ఆయన, ప్రైవేట్ పిల్లలకి కాదు, గొప్ప కాదు, పేదవాళ్ళకి గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలకి మాత్రమే అమ్మఒడి ఇస్తున్నారు.
ఓకే.
ఓకే, కానీ అది ఎందుకు ఇస్తున్నారు? నాకు తెలిసి ఇవ్వకూడదు అట్లా. ఎందుకంటే అది గవర్నమెంట్ స్కూలు, ఎలాగో అక్కడ ఏం ఫీజులు కట్టే పని ఉండదు, బుక్స్ ఫ్రీగా ఇస్తారు, అన్నీ ఫ్రీగానే ఉంటుంది ఎడ్యుకేషన్ కూడా. సాలరీస్ కూడా గవర్నమెంటే పే చేస్తుంది టీచర్స్కి, ప్రైవేట్ స్కూల్లా కాదు కదా. గవర్నమెంటే అంటే గవర్నమెంట్ అంటే ఎవరు? ప్రజలే.
అవును.
ప్రజలదే ఇక్కడ మనీ వస్తుంది పన్నుల రూపంగా, అది అక్కడ శాలరీ రూపంగా వాళ్ళు ఇస్తారు. అలాంటప్పుడు ఈ అమ్మఒడి అని ప్రత్యేకంగా పెట్టి ప్యాకేజ్ లాగా ప్రతి పిల్లోడికి ఇంత, ఒక మన ఇద్దరు పిల్లలు ఉంటే ఒక పిల్లలకి మాత్రం ఇస్తారు. ఇప్పుడు ఇద్దరు పిల్లలు అనుకోండి ఇంట్లో ఇద్దరికి ఇవ్వరు, ఒకరికి ఇస్తారు. అలా చాలామంది తీసుకున్న వాళ్ళు కూడా నాకు వచ్చినాయని నాకు చాలామంది చెప్పడం కూడా జరిగింది, చూపించారు, బ్యాంక్ అకౌంట్ చూసా, నిజమే వచ్చినాయి కాదనట్లా. కానీ ఇవ్వటం దేనికి? గవర్నమెంట్ అన్నప్పుడు గవర్నమెంట్ చూసుకోవాలి, కానీ మళ్ళీ ఆ పిల్ల ఇవ్వాల్సిన అవసరం ఏంటి అంటే మభ్యపెట్టి మనుషులకి మేము పిల్లలకి కూడా ఇలా ఇస్తున్నాము అని ఆ రకంగా కూడా ఓట్లు మాకు వీళ్ళ ఈ ఓట్ బ్యాంకింగ్ మాకు ఉంటుంది అని చెప్పుకుంటానికి పనికొస్తుందని చెప్పి ముందు నుంచే తాయిలాలు, బిస్కెట్లు, పిల్లలు ఏడుస్తున్నా మనం బిస్కెట్లు చాక్లెట్లు ఇస్తాం కదమ్మా, ఆ టైప్లో తాయిలాలు అనమాట వేసేస్తున్నారు. పిల్లలకి ఒక ఇంటికి ముప్పై వేలు సంవత్సరం.
ఓకే.
ఈ డబ్బు ఎవరిది? ఆయన ప్రింట్ చేసిస్తున్నారా? ఆయన సొంత డబ్బా లేదా నాన్నగారి కష్టాజీతమా? ఇవన్నీ కావు, ప్రజల సొమ్ము.
అంటే పిల్లల్లో డ్రాప్అవుట్స్ ఎక్కువగా ఉంటూ ఉంటారు. ఎక్కువ శాతం చదువుకు పంపించకుండా ఇంట్లో ఉంచి పని చేస్తూ ఉంటారు. అలాంటి పిల్లల్ని కూడా స్కూల్లో చేర్పించాలన్న ఉద్దేశంతో ఆయన వారికి సహాయాన్ని అందజేస్తున్నారు కదా అమ్మఒడి ద్వారా. మరి దాన్ని ఏమంటారు?
అలాంటి బాగా అలా ఉంటే కనుక గుర్తించి అలా చేస్తే పర్వాలే. కానీ అసలు నన్ను అడిగితే నేను మా పార్టీ తరఫున అయితే మేమైతే దీన్ని వ్యతిరేకిస్తామండి.
ఉమ్. ఉమ్.
గవర్నమెంట్ స్కూల్ డెవలప్ చేసి గవర్నమెంట్లో మధ్యాహ్నం కూడా భోజనం పెడుతున్నారమ్మా, చక్కగా మంచి ఫుడ్ ఇస్తున్నారు, సంతోషం పెట్టాలి కూడా.
అవును, మిడ్ డే మీల్స్ ఉంటుంది.
గవర్నమెంట్ పిల్లలు పాపం పేదవాళ్ళు వస్తారమ్మా, అక్కడ పెట్టాలి. రాత్రి అయితే సాయంత్రం కూడా వెళ్తే వెళ్తే భోజనం పెట్టినా తప్పలేదు, చెప్తున్నాను అన్నమాట.
ఉమ్.
పిల్లలకి ఎంత పెట్టినా తప్పు లేదు, ఎందుకంటే రేపటి మన భావితరాలు వాళ్ళేనమ్మా, మనకి దేశ భవిష్యత్తుని నిర్ణయించేది వాళ్ళ చేతిలోనే ఉంటుంది. వాళ్ళు ఎంత ఆరోగ్యంగా ఉండి ఎంత బాగా చదువుతారో దేశం అంత బాగా అభివృద్ధి చెందుతుంది అని నేను నమ్మే వ్యక్తిని కూడా.
ఓకే.
కాబట్టి మధ్యాహ్నం భోజనం కల్పిస్తున్నప్పుడు ఇంకా డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఏముంది? బుక్స్ అన్నీ ఫ్రీగానే ఇస్తున్నప్పుడు అంటే వీళ్ళకి ఏంటంటే ఒక మనిషికి మేము పిల్లలకి కూడా మేము ఇస్తున్నాము అని చెప్పి అలా తమ్మ నాన్న కనుక ఎవరైనా పెద్ద కానీ పిల్లలు ఉంటే వాళ్ళు ఓట్ బ్యాంకింగ్ కూడా వీళ్ళకి మలుచుకోవడానికి, ఓట్ బ్యాంకింగ్ మనకి ఇక్కడ ఎక్కడ పోదు, ఇది మనకు కన్ఫర్మ్ అని చెప్పుకుంటానికి ఆలోచన విధానం వీళ్ళు తప్ప ఏం లేదు. దాంట్లో కూడా స్కామ్లు అన్నీ జరిగితే బాగానే డబ్బు నొక్కేస్తారు. ఏమి అంత కరెక్ట్గా ప్రజలకేం పెట్టిన వాళ్ళు అయితే లేరు. వీళ్ళు
ఓకే. అంటే అమ్మ ఒడిలో కూడా అవకతవకలు జరిగాయంటారు.
జరిగే ఉంటాయి, మనం చూడాలి. కానీ ప్రతిదీ మనకి లెక్కలు చూపిస్తున్నారా? లెక్కలు ఒక రూపాయి రూపాయి ఎవరైనా చూపించారా?
ఉమ్.
ఒక ఎమ్మెల్యేని చూపించండి నాకు వైసీపీలో, ఒక్క ఎమ్మెల్యేని చూపించండి, ఒక మినిస్టర్ని చూపించండి నాకు.
ఓకే.
ప్రతిదీ రూపాయి రూపాయి అసలు ప్రజల డబ్బులు ప్రజలకి అందుబాటులో ఉండి ఎవరైనా చూపిస్తున్నారా? ఎమ్మెల్యేలు అసలు ప్రజలతోనే మాట్లాడరు, అసలు నియోజకవర్గంలో వచ్చి తిరిగినట్టుగా మనం చూడలేదు కూడా ఎక్కడ కూడా. మరి అలాంటప్పుడు ఎలా తెలుస్తుందమ్మా?
ఓకే.
కష్టం తెలుసుకోవడం.
సో అమ్మ ఒడి వల్ల ప్రజలకు ఒరిగింది ఏమీ లేదంటారు.
నాకు తెలిసిలైతే ఏం లేదు.
ఏమీ లేదు.
వచ్చిన వాళ్ళు సంతోషపడ్డారు, డబ్బు వచ్చింది ముప్పై వేలు అంటే ఎవరైనా సంతోషపడతారు, ముప్పై వేలు అంటే చూస్తూ చూస్తూ సంవత్సరానికి.
ఉమ్.
కానీ వచ్చిన వాళ్ళు చెప్పారు మాకు వచ్చినాయి మేడం బాగా హ్యాపీగా ఉన్నామని. కానీ ఎందుకు అట్లా?
ఉమ్.
అదేదో నువ్వు స్కూల్ గవర్నమెంట్ బాగా డెవలప్ చేసి ఎలాగో ఫుడ్ బాగా పెట్టారు, అదే సాయంత్రం కూడా పెట్టండి ఒక పూట భోజనం మంచిది, అన్నపూర్ణ పిల్లలు కడుపు నిండా పాపం తినేసి వెళ్ళిపోయి ఇంట్లో పడుకుంటారు వెళ్ళేటప్పుడు, అట్లా ఏమన్నా బాగుంటుంది.
ఓకే. ఓకే.
కానీ అనవసరంగా ఈ ముప్పై వేలు ఇవ్వటం ఏంటి అసలు?
ఓకే. అంటే అమ్మ ఒడికి కేటాయించే డబ్బుతో స్కూళ్ళను డెవలప్ చేయాలి కానీ విద్యార్థులను బా డబ్బుకు బానిస చేయొద్దు అంటారు.
ఇలాంటి పథకాలు చేసి చేయొద్దు. అది పిల్లలు తల్లిదండ్రులు కూడా కేర్ not అయిపోద్ది పిల్లలకు కూడా.
ఉమ్.
అలా చేయకూడదు అసలు. ఏదైనా కూడా పిల్లలు పిల్లలకే కదమ్మా, ప్రజలకు మొత్తం మీద చెప్తున్నాను, ప్రజలకు ఉచితాలు అస్సలు ఇవ్వకూడదు.
ఉమ్.
ఉచితాలకే మా పార్టీ కానీ నేను కానీ వ్యతిరేకం.
ఓకే.
ఎందుకంటే ఎప్పుడైతే ఉచితాలు వెళ్తాయో బద్ధకాలు పెరిగిపోతాయి, మైండ్ సెట్ మారిపోతుంది, అది వేరే రూట్గా దారితీస్తుంది తప్ప కష్టపడి తత్వం పెరగాలి. కష్టపడి తత్వం ఎలా డబ్బు సంపాదించింది ఆలోచన విధానం మనకి చేంజ్ రావాలి, మార్పు అనేది రావాలి.
చేంజ్ రావాలి.
దానికి ఆ రకంగా అడుగులు వేసుకుంటే మనం ముందుకు వెళ్ళాలి. కానీ అప్పుడు కానీ మన జిల్లాలు కానీ గ్రామాలు కానీ రాష్ట్రం కానీ అభివృద్ధి చెందుతుంది. ఆటోమేటిక్గా రాష్ట్రం అభివృద్ధి చెందంటే దేశమే అభివృద్ధి చెందుతుంది. ఈ రకంగా మనం ఆలోచించుకుని ముందుకు వెళ్ళాలి. కానీ స్వార్థ రాజకీయాల కోసం, స్వార్థంగా అలా ఓటు బ్యాంకింగ్ కోసం ప్రజలను అడ్డు పెట్టుకొని వీళ్ళు ఇలా మేపేస్తున్నారు. కానీ ఏమీ లేదు, ప్రజలకైతే ఒరిగింది లేదు. ఇది మీరు గమనించాలమ్మా. అంతే, ప్రజలు కూడా ముఖ్యంగా తెలుసుకోవాలి.
ఓకే. ఈనాటి మన ముఖాముఖి కార్యక్రమంలో మరి గీతానాయుడు గారు చెప్పినటువంటి అంశాలను విన్నారు కదండి. ఆంధ్రప్రదేశ్ను స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చేందుకు మా వంతుగా మేము కృషి చేస్తామని, ప్రజలు ఏదైతే నిర్ణయం తీసుకుంటారో ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండి వారి యొక్క సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం ఎల్లవేళలా వారికి తోడుగా ఉంటూ నిలబడతామని చెప్తూ, మరి అలాగే జై భారత్ నేషనల్ పార్టీని గెలిపించాలని కోరుతున్నారు గీతానాయుడు గారు. మరి వారి యొక్క ఆకాంక్ష నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ T R nine T V.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.